హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంకా కార్తీక మాసం అయిపోయినా కూడా నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేదంటే సిక్స్కి లేచి అయితే ఇంట్లో ప ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చేసుకుని దేవుడి దగ్గర పొద్దున్నే పూజ కూడా చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా చేసుకుంటుంటే నాకు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అట్ the same time పనులు కూడా త్వరగానే అయిపోతున్నాయి. ఇంకా పొద్దున్నే స్నానం చేసి పనులన్నీ చేసుకుంటున్నాను. అలాగే వంట, టిఫిన్ అవి కూడా స్నానం చేసినాక చేసుకుంటున్నాను అన్న హ్యాపీ ఫీలింగ్ అయితే నాకు అనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఇదే కంటిన్యూ చేసుకుంటున్నాను. ఇంకా దీపారాధన చేసేసుకుని శ్లోకాలు అవి కూడా చదువుకుంటున్నాను. ఒక half an hour or forty five minutes అయితే పడుతుంది. ఇంకా తర్వాత జ్యూస్ అవి చేస్తున్నాను. ఇంకా మా పాప అయితే లేవలేదన్నమాట. ఇంకా ఈ లోపు నేను జ్యూస్ చేస్తున్నాను. ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ మేమైతే బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగుతాము. అప్పుడప్పుడు ఇలా స్పినాచ్ కూడా యాడ్ చేస్తూ ఉంటాను. ఇంకా భవిష్య వాళ్ళకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, హాఫ్ ఇయర్లీ అనమాట. అందరికీ మనకైతే మామూలుగా సంక్రాంతి అప్పుడు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ పెట్టేసి సంక్రాంతి హాలిడేస్ ఇస్తారు. కానీ తిని చదివేది మిషనరీ స్కూల్ కదా, సెయింట్ ఫ్రాన్సిస్. సో ఏం చేస్తారంటే క్రిస్మస్ ముందు వీళ్ళకి హాఫ్ ఇయర్లీ పెట్టేసి ఇంకా ఒక టెన్ డేస్ వరకు, జనవరి సెకండ్ ఆ టైం వరకు హాలిడేస్ అయితే ఇచ్చేస్తారు. ఇంకా వీళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంకా తను లేచేటప్పటికి నేను ఈ పిండి ఇవన్నీ కలిపేసుకుంటున్నాను. సో ఇడ్లీ పిండి ఉంటే ఇంకా అందులోనే జ్యూస్ చేసిన పల్పు ఉంది కదా, సో వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి పిండి అయితే పిండిలో అయితే వేసేసాను. ఆ పల్పు అంతా కూడా వేసి చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈలోపు తను ఎలాగో లేస్తుంది. తను లేచినాక తనకి స్నానం ఇవన్నీ చేయించేసి టిఫిన్ అయి పెట్టేస్తాను. అస్సలు భవిష్యకి రాత్రంతా ఫుల్ ఫీవర్ అండి. మొన్న బర్త్డే జరిగింది కదా, సో బర్త్డే మార్నింగ్ నుంచే తినికి హెల్త్ బాగాలేదు. బాగాలేదు అంటే డల్గా ఉండి తలనొప్పి అనడం ఇలా అందనమాట. సో ఆ ఈవినింగ్ కాస్త ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చారు, పార్టీ ఇదంతా జరిగింది కదా, బాగానే ఉంది. ఇంకా నైట్ అంతా ఫుల్ దగ్గు, కఫ్, కోల్డ్, ఫ్లమ్ ఇవన్నీ బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ డే నుంచి వీళ్ళకి ఆఫర్లే జరుగుతుంటే ఇంకా అలాగే పంపించేశాను. ఇంకా స్కూల్ మానిపించడం ఇప్పుడు కుదరదు కదా, అందుకని చెప్పి పంపించేశాను అనమాట. ఇంకా రాత్రంతా ఫుల్ ఫీవర్ వచ్చింది. నిన్నైతే మధ్యాహ్నం నుంచి పర్మిషన్ తీసుకుని అవుట్ పాస్ తీసుకుని తీసుకొచ్చేసాను. ఇంకా రాత్రి అయితే ఫుల్ ఫీవర్ ఉంది. ఇంకా మానిపించడం కుదరదు కదా ఈరోజు స్కూల్. ఇంకా మార్నింగ్ కూడా ఎగ్జామ్కి అయితే పంపించేశాను. పంపించేసి ఇంకా మధ్యాహ్నం పంపిస్తే పంపిస్తారు, లేకపోతే లేదు అని చెప్పి తనకి లంచ్ కూడా తీసుకుని వెళ్ళాను. ఇంకా అక్కడ చ స్టాఫ్ రూమ్లో, ఆఫీస్ రూమ్లో ఇలా నైట్ అంతా ఫీవర్ అని చెప్పి అడిగితే ఇంకా అవుట్ పాస్ ఇచ్చారనమాట. ఇప్పుడు ప్రెజెంట్ అసలు అవుట్ పాస్ ఎవరికి ఇవ్వట్లేదండి, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఎందుకనంటే అంతకుముందు అసలు హాఫ్ ఇయర్లీకి కానీ క్వార్టర్లీకి కానీ మార్నింగ్ ఎగ్జామ్ పెట్టేసి మధ్యాహ్నం నుంచి హాలిడే ఇచ్చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఇద్దరూ కూడా జాబ్ పర్పస్ మీద బయటకు వెళ్ళిపోతున్నారు కదా, సో ఈ పిల్లలు ఇంటి దగ్గర చదవట్లేదు, సైకిల్స్ ఇవన్నీ వేసుకుని తిరుగుతున్నారు అని చెప్పి ఇంకా పేరెంట్స్ అందరూ గోల్ చేస్తే ఇంకా ఫాదర్ సిస్టర్ వీళ్ళంతా సో ఫుల్ డే అయితే స్కూల్ పెట్టేస్తున్నారు. ఇంకా అందుకని చెప్పి అవుట్ పాస్లు అయితే ఇవ్వట్లేదు ఎగ్జామ్స్ అప్పుడు. ఇంకా సరే ఇస్తారా ఇవ్వరా అని చెప్పి అడిగి అనుకుంటూ వెళ్తే ఇచ్చారు. అంటే చాలామంది ఏదో ఒకటి చెప్పి తీసుకెళ్ళిపోతున్నారంట పిల్లల్ని. ఇంకా మనమైతే ఇలా హెల్త్ ప్రాబ్లం కదా సో చెప్తే ఇంకా ఇచ్చారు. కొంతమంది అయితే రిపోర్ట్స్ అవి కూడా తీసుకుని వచ్చి ఫాదర్కి వాళ్ళకి చూపిస్తే చూసి అప్పుడు పంపిస్తున్నారనమాట. సో ఇంకా నేను మిషన్కి అయితే నేర్చుకోవడానికి వెళ్తున్నానని చెప్పాను కదా. ఇంకా మేడం రోజుకొకటి అయితే నేర్పిస్తున్నారు. అంటే రోజుకొకటి అంటే మనం ఎంత త్వరగా అయితే నేర్చుకుంటామో అంత త్వరగా నెక్స్ట్ దానికైతే వెళ్తాము. పర్లేదండి, నాకు అస్సలు మిషన్ గురించి అయితే నాలెడ్జ్ ఏమీ లేదు. కనీసం దారం ఎలా ఎక్కిస్తారు ఏంటి కూడా నాకేం తెలియదు. ఇప్పుడు కాస్త మిషన్ తొక్కుతున్నాను, అలాగే దారం కూడా ఎక్కిస్తున్నాను. ఇంకా మిషన్ పని ఇదంతా అయినాక మేము వెళ్ళి భవిష్యాన్ని ట్వెల్వ్ ఎగ్జామ్ అయిపోతుంది ట్వెల్వ్ ఓ క్లాక్కి. ఇంకా వెళ్ళి ట్వెల్వ్ ఓ క్లాక్కి తనైతే తీసుకొచ్చేసాను.